Nellore జిల్లా నెల్లూరు రూరల్ గ్రామీణ మండలాలలోని సౌత్ మోపూరు గ్రామంలో గ్రామదేవత మోపూరమ్మ తిరునాళ్లు 3 రోజుల పాటు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక గ్రామ అమ్మవారి సన్నిధిలో మోపూరమ్మ రోజుకొక ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ నెల 26న సహస్రనామ కుంకుమార్చనతో ప్రారంభమైన గ్రామదేవత తిరునాళ్ల మహోత్సవం రెండవ రోజు గ్రామోత్సవం భక్తులతో గ్రామ వీధులు కిటకిటలాడాయి. మోపూరమ్మ అమ్మవారి ఊరేగింపులో మంగళ వాయిద్యాలు, కొమ్ములవాండ్లు వాయిద్యాలు, ఎల్లాయపాలెం తప్పెట్లు, వరంగల్ కోలాటం, కాకినాడ మహిషాసురమర్దిని, కడప చెక్క భజన వంటి కార్యక్రమాలు భక్తులను కనువిందు చేశాయి. చివరిగా ఆదివారం గ్రామ పొంగళ్లు నిర్వహించి అమ్మవారికి కోళ్లు, మేకపోతులు బలి ఇవ్వడం జరిగింది. 40 సంవత్సరాల తరువాత గ్రామదేవత మోపూరమ్మను గ్రామ వీధుల్లో చూసి భక్తులు తిలకించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
నన్ను వదిలే, నేను పోతాను, నాకు ఎదురు వస్తాడా? నేను వదిలేసాను, నీ కాడికి వస్తాడా? నీ కాడికి వచ్చాడా? ఇద్దరం పోదాం, సరే.